హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ల సమస్యల పరిష్కారానికి సంబంధించిన ప్రభుత్వం ఒక కీలకమైన ముందడుగు అయితే వేసిందండి. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, పే రివిజన్ కమిషన్ నివేదిక, పిఆర్సీ నివేదిక మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్ల వంటి అతి ముఖ్యమైన అంశాలపై ఈరోజు ముఖ్యమంత్రి గారు అధ్యక్షతన ఒక కీలక సమావేశం అయితే జరగబోతుందండి. ఈ సమావేశం ద్వారా ఉద్యోగులకు కొన్ని భారీ శుభవార్తలు, కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం అయితే ఉంది. వాటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి సీఎం అధ్యక్షతన కీలక భేటీ అయితే జరగనుందండి. ఈ యొక్క అజెండాలో ముఖ్యమంత్రి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు అత్యంత ముఖ్యమైనటువంటి కీలకమైన సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాల డిమాండ్లను, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని సమన్వయం చేస్తూ కొన్ని సాహో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల చెల్లింపులు, కొత్త పే రివిజన్ కమిషన్ నివేదికపై త్వరితగతిన నిర్ణయం తీసుకోవడం మరియు ఇతర సర్వీస్ సంబంధిత సమస్యలన్నింటినీ ఈ భేటీలో చర్చించే అవకాశం అయితే ఉందండి. ఎన్నికలకు ముందు ఉద్యోగులకు సానుకూల సంకేతాలు పంపాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్న నేపథ్యంలో ఈ సమావేశం నుండి ఉద్యోగులు గట్టి ఆశలు అయితే పెట్టుకున్నారు. ముఖ్యంగా ఈ కీలక సమావేశంలో ప్రధానంగా చర్చకు రాబోతున్న అంశాలలో ఒకటి గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్ అండి. ఈ అంశంపై నిర్ణయం తీసుకోవటానికి ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిన ప్రత్యేక మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే పలుమార్లు సమావేశమైంది. అయితే ఈరోజు డిప్యూటీ సీఎం కార్యాలయంలో ఈ మంత్రివర్గ ఉపసంఘం కీలక సమావేశాన్ని అయితే నిర్వహించబోతుందండి. మంగళగిరిలో అయితే జరగబోతోంది. ఇంకా ప్రమోషన్ల ప్రక్రియను ఫైనలైజేషన్ చేయటం మరియు ఉద్యోగుల సర్వీసు ఛానలైజేషన్ పై ముఖ్యమైన స్పష్టమైన విధి విధానాన్ని రూపొందించడంపై మంత్రివర్గ ఉపసంఘం లోతుగా చర్చించనుంది. ఇక ప్రభుత్వం ఈ నిర్ణయంతో సచివాలయ ఉద్యోగులు ఇప్పటికే హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే తమకు ప్రమోషన్స్ రావటం ద్వారా ఉన్నత స్థానాలకు వెళ్ళే అవకాశం దొరుకుతుందని కూడా ఆశిస్తూ ఉన్నారండి. ఇక గత నెలలోనే ప్రభుత్వం ప్రమోషన్లపై సమగ్రంగా అధ్యయనం చేసి ఒక నివేదికని ఇవ్వాలని సబ్ కమిటీని ఆదేశించింది. ఇక ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఏర్పడే ఖాళీలని ఎలా భర్తీ చేయాలనే దానిపై కూడా చర్చించి ప్రభుత్వానికి పూర్తి స్థాయి నివేదిక సమర్పించాలని ఆదేశించిందండి. ఇది సచివాలయ ప్రక్షాళన దిశగా తీసుకుంటున్నటువంటి చర్యల్లో భాగమే. ఇక గతంలో కొందరు డిఎల్లను పంచాయతీ కార్యదర్శులుగా నియమిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈసారి కూడా సానుకూల చారిత్రాత్మక నిర్ణయం కోసం ఉద్యోగుల వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారండి. ఇక సచివాలయ ఉద్యోగుల సమస్యలను నేరుగా తీసుకొని పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి గారు పది మంది మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఇప్పటికే సచివాలయ సిబ్బంది సమస్యలను పూర్తిగా తెలుసుకుంది. ఈ కమిటీ సిఫార్సులు, నివేదిక ఆధారంగానే సీఎం గారి తుది నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. త్వరలోనే ఉద్యోగులకు ప్రమోషన్స్ ఖాయమని వర్గాలు చెబుతున్నాయి. ఇక ముఖ్యంగా సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్ల ప్రక్రియతో పాటు ఈ కీలక సమావేశంలో పెండింగ్లో ఉన్న ఉద్యోగుల ఇతర ముఖ్య డిమాండ్లు కూడా చర్చకు వస్తాయండి. రెండు వేల పద్దెనిమిది నుండి పేరుకుపోయిన డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేదా చెల్లింపులకి గడువు నిర్ణయించే అంశంపై లోతైన చర్చ జరిగే అవకాశం ఉంది. ఉద్యోగులు దీనిపై చాలా ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారండి. ఇక ముఖ్యంగా వేతన సవరణ పిఆర్సీ నివేదికను వెంటనే ముఖ్యంగా ఈ కమిటీని ఏర్పాటు చేసి ఉద్యోగ సంఘాలతో చర్చించి ఫిట్మెంట్ శాతాన్ని ఖరారు చేయటం వంటి అనేక అంశాలపై కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఉద్యోగుల ఆర్థిక భారాన్ని తగ్గించే దిశగా ఒక ప్రకటన అయితే రావచ్చండి. ఇక వైద్య బకాయిలు, ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి పెండింగ్ బకాయిలపై కూడా ఈ సమావేశంలో సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం ఈరోజు ప్రత్యేకంగా భేటీ కాబోతుంది. ఉద్యోగ వర్గాలకు పెద్ద ఊరట. మరో ఒకటి రెండు గంటల్లోనే ఈ సమావేశానికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ బయటకు వస్తాయండి. మనం అందరం కూడా ఆ శుభవార్తల కోసం ఎదురు చూద్దాం. తుది నిర్ణయం ముఖ్యమంత్రి గారి భేటీ తర్వాతే మనకి తెలుస్తుంది ఏం జరిగింది అని చెప్పి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుందండి. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షనల్ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.